ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇందిరా ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ప్రారంభము మరియు ముగింపు తేదీల గురించి, ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఇందిరా ఏకాదశి పితృపక్షంలో వస్తుంది. దీనిని ఏకాదశి శ్రాద్ధం అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి వ్రతం యొక్క ముఖ్య లక్ష్యము పూర్వీకులు లేదా చనిపోయిన పూర్వీకుల నరకానికి గురి కాకుండా వారికి మోక్షాన్ని అందించడము. గతంలో చేసిన తప్పులను క్షమించమని ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారు. శ్రీ క్రోధి నామ సంవత్సరము భాద్రపద మాసము వర్ష ఋతు దక్షిణాయనము ఇరవై ఏడవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నము రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ఏకాదశి తిథి ముగుస్తుంది. ప్రారణ సమయము ఇరవై తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయము ఆరు గంటల పదమూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. పద్మపురాణంలో ఇందిరా ఏకాదశి వ్రత కథ వివరించబడి ఉంది. యుధిష్ఠిరుడు, ఓ మధుసూదన, అశ్విని మాసంలో చీకటి పక్షం రోజుల్లో వచ్చే ఏకాదశి గురించి కరుణతో నన్ను జ్ఞానోదయం చేయండి అని అడిగాడు. శ్రీకృష్ణుడు ఇలా జవాబిచ్చాడు, ఓ రాజా, అశ్విని యొక్క చీకటి పక్షంలో ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పాపాల యొక్క ఘోరమైన నిర్మూలన కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇది అధోగతిలో ఉన్న పూర్వీకులకు కూడా మోక్షాన్ని అందిస్తుంది. ఓ రాజా, ప్రాచీన కాలంలో సత్యయుగంలో ఇంద్రసేన్ అనే పేరున్న యువరాజు ఉండేవాడు. అతను తర్వాత మహిష్మతీపురానికి పాలకుడు అయ్యాడు. అతడు తన ప్రజలను ధర్మంతో పాలిస్తున్నాడు. ఇంద్రసేన్ మహారాజు విష్ణు యొక్క భక్తుడు. ఒకరోజు ఇంద్రసేనుడు తన రాజ్యంలో కూర్చున్నప్పుడు నారదుడు దేవలోకం నుండి అక్కడికి వచ్చాడు. ఋషిని చూడగానే రాజు గౌరవపదంగా అతనికి చేతులు జోడించి అతనికి సాంప్రదాయ స్వాగతం పలికాడు. సౌకర్యవంతమైన ఆసనాన్ని అందించాడు. సుఖంగా కూర్చున్న నారద మహర్షి రాజును ఇలా అడిగాడు, ఓ రాజా, నీ క్షేమానికి సంబంధించిన ఏడు అంశాలు బాగానే ఉన్నాయా? రాజు ఇలా జవాబిచ్చాడు, ఓ పూజ్యమైన ఋషి, నీ దయతో నేను ప్రతి విషయంలోనూ ఆరోగ్యంగా ఉన్నాను. ఇక్కడ నా రాజ్యంలో అన్ని మతపరమైన వేడుకలు మరియు ధర్మకార్యాలు అభివృద్ధి చెందుతున్నాయి.
ఈరోజు మీ పవిత్ర సన్నిధితో నా కర్మలు మరియు యాగాలు మీ సందర్శన గల కారణాన్ని పంచుకోవడం ద్వారా దయచేసి నన్ను ఆశీర్వదించండి. నారదుడు చెప్పడు, ఓ రాజా, శ్రద్ధగా వినండి. నేను పంచుకోబోయేది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. నేను బ్రహ్మలోకం నుండి యమలోకానికి వెళ్ళాను. అక్కడి నుండి నేను మీ వద్దకు వచ్చాను. నేను యమలోకంలో ఉన్నప్పుడు నేను గౌరవప్రదమైన ఆసనాన్ని మంజూరు చేసి మృత్యుదేవత అయిన యమ ఆరాధనను పొందాను. ఆ సమయంలో అతను తన మతపరమైన ప్రమాణాలను అతిక్రమించడం వల్ల అక్కడికి వచ్చాడు. ఓ రాజా, అతడు మీకోసం ఒక సందేశాన్ని పంపాడు. దాన్ని తెలియజేయడానికి నేను ఇక్కడ ఉన్నాను. ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి సంపాదించిన పుణ్యాన్ని నా కుమారుడు నాకు స్వర్గప్రాప్తి చెందేలా పంపు అన్నాడు. ఈ సందేశంతో నేను మీ వద్దకు వచ్చాను. ఓ రాజా, మీ తండ్రి స్వర్గలోక యాత్రను సులభతరం చేసుకోవడానికి మీరు ఇందిరా ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించాలి. రాజు, ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించే విధానాన్ని దయచేసి వివరించండి. ఏ చంద్రపక్షంలో, ఏ తేదీలో మరియు ఏ ఆచారాలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి? నారదుడు ఇలా జవాబిచ్చాడు. ఓ రాజులల్లో అగ్రగణ్యుడు, శ్రద్ధగా వినండి. ఎందుకంటే నేను ఈ వ్రతాన్ని ఆచరించే మంచి పద్ధతిని వివరిస్తాను. అశ్విన్ మాసంలోని చీకటి పక్షంలో పవిత్రమైన దశమి రోజున ఉదయం పుణ్యస్నానం చేయాలి. ఒక భక్తుడు మనసు తర్వాత మధ్యాహ్న సమయంలో మరొక స్నానం తర్వాత ఒక సాధారణ భోజనంలో పాల్గొనడానికి వీలు లేకుండా మరియు రాత్రి సమయంలో నేలపై పడుకోవాలి. ఏకాదశి తెల్లవారుజామున దంతాలు తోముకొని స్వచ్ఛమైన హృదయంతో ఉపవాసం ప్రారంభించాలి. తామర పువ్వులు వంటి కనులు కలిగిన ఓ నారాయణ, ఈరోజు నేను సమస్త ప్రాపంచిక సుఖాల నుండి విడదీసి ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటాను. రేపు నేను భోజనం చేస్తాను. ఓ అచ్యుత, దయచేసి నాకు శరణు ప్రసాదించు. ఈ విధంగా ఒక వ్యక్తి తన పూర్వీకులను శాంతింపజేయడానికి నిర్దేశించిన అన్ని ఆచారాలను అనుసరించి మధ్యాహ్నం సమయంలో శాలిగ్రామ రాయి ముందు పవిత్రమైన శ్రాద్ధ ఆచారాన్ని పాటించాలి. తర్వాత బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చి వారికి భోజనం వడ్డించి గౌరవించాలి. ఆ తర్వాత వాసన ద్వారా ఆహారంలోని సారాన్ని గ్రహించి పూర్వీకులకు నైవేద్యంగా సమర్పించి ఆవుకు తినిపించాలి. తర్వాత ద్వాదశి రోజున భక్తి శ్రద్ధలతో శ్రీహరి భగవానుని పూజించాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి మీ సోదరులు, బంధువులు మరియు మిత్రులతో కలిసి భోజనంలో పాల్గొని మౌనం పాటించండి. నారద మహర్షి ఇలా అన్నాడు, ఓ రాజా, ఈ విధానాన్ని శ్రద్ధగా మరియు సోమరితనం లేకుండా ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. అలా చేయడం ద్వారా మీ పూర్వీకులు వైకుంఠంగా పిలువబడే శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య నివాసాన్ని అధిరోహిస్తారు.
ఇలా మాట్లాడి నారదుడు అదృశ్యమయ్యాడు. నారదుడు సూచనను అనుసరించి ఇంద్రసేన్ రాజు తన రాణులు, కుమారులు మరియు సేవకులతో కలిసి ఈ అద్భుతమైన వ్రతాన్ని ఆచరించారు. ఓ కుంతినందనా, ఉపవాసం దిగ్విజయంగా పూర్తి కాగానే స్వర్గం నుంచి పూల వర్షం కురిసింది. ఇంద్రసేని యొక్క పూర్వీకులు అతని తండ్రితో సహా గరుడిని వెనుక స్వారీ చేస్తూ విష్ణువు యొక్క నివాసాన్ని అధిరోహించాడు. రాజు ఇంద్రసేను తన రాజ్యాన్ని ఎటువంటి అడ్డంకులు లేకుండా అనుభవించిన తర్వాత చివరికి తన కుమారునికి పాలనను అప్పగించి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా నేను మీ ముందు ఇందిరా ఏకాదశి ఉపవాసం యొక్క ప్రాముఖ్యతను వివరించాను. ఒక వ్యక్తి దాన్ని చదవడం లేదా వినడం ద్వారా అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు. ఇందిరా ఏకాదశి ఆచారాల గురించి తెలుసుకుందాము. ఇందిరా ఏకాదశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించేవారు శ్రాద్ధ కర్మలను నిర్వహిస్తారు. భక్తులు విగ్రహానికి తులసి ఆకులు, పువ్వులు మరియు పండ్లు, ఇతర పూజా సామగ్రిని సమర్పిస్తారు. ఈ రోజున ఏదైనా విష్ణు ఆలయాన్ని తప్పక సందర్శించాలి. ఇందిరా ఏకాదశి వ్రతం ఒకరోజు ముందు అంటే దశమి పదవ రోజు ప్రారంభమవుతుంది. దశమి నాడు చనిపోయిన పూర్వీకులకు పూజలు నిర్వహిస్తారు మరియు ప్రార్థనలు చేస్తారు. ఏకాదశి రోజున మాత్రమే సూర్యోదయానికి ముందు భోజనం చేస్తారు. భక్తులు కఠినమైన ఉపవాసం ఉంటారు. వ్రతము సూర్యోదయంతో ప్రారంభమై మరుసటి రోజు ద్వాదశితో విష్ణువును పూజించిన తర్వాత ముగుస్తుంది. పితృపక్షం రోజున వస్తుంది కాబట్టి భోజనం చేసే ముందు పూజారులు మరియు గోవులకు ఆహారం అందిస్తారు. ఇందిరా ఏకాదశి రోజున భక్తులు సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు. ఈ రోజు విష్ణువును ఆరాధిస్తారు. భజనలో వేద మంత్రాలతో పాటలు పాడుతారు. రాత్రంతా మేల్కొని భక్తి గీతాలు ఆలపిస్తూ విష్ణు కథలను వినాలి. విష్ణు సహస్రనామం చదవడం కూడా అదృష్టమని భావిస్తారు.